సాక్షిలో సాక్షి ఈశ్వర్ ఒక ఆర్టికల్ రాశారు చంద్రబాబు ప్రభుత్వం మీద. ఒకసారి దాన్ని యాజ్ టీజ్గా చదువుతున్నా వినండి. హామీలతో మభ్యపుచ్చిన చంద్రబాబు సర్కార్ మరోసారి మహిళల్ని దారుణంగా దగా చేస్తోంది. ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇచ్చిన ఆసరా, చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం పథకాల్ని పూర్తిగా రద్దు చేసిన కూటమి ప్రభుత్వం ఒక కోటి ఎనభై లక్షల మంది మహిళలకి ఆడబిడ్డ నిధి, కోటి మందికి పైగా పొదుపు మహిళలకి సున్నా వడ్డీని ఎగరగొట్టింది. తాము అధికారంలోకి వస్తే సున్నా వడ్డీని మూడు లక్షల నుంచి ఏకంగా పది లక్షలకి పెంచి అమలు చేస్తామని ఎన్నికల హామీ మీద చంద్రబాబు ఉలుకు పలుకు లేకుండా వ్యవహరిస్తున్నారు. ఈ మోసాలు ఇంతటితో ఆగట్లేదు. ఓ పక్క ఎన్నికల హామీని నెరవేర్చకుండా మరో పక్క ఆర్బీఐ చట్ట నిబంధనలకు విరుద్ధంగా శ్రీనిధికి ఎసరు పెడుతున్నారు. శ్రీనిధి నుంచి మహిళల హక్కుగా రావాల్సిన డబ్బుని నిబంధనలకు విరుద్ధంగా మళ్లించి తిరిగి వసూలు చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. టీడీపీ కూటమి తాము అధికారంలోకి వస్తే ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఆడబిడ్డ నిధి కింద ఏటా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ లెక్కన ఒక ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలు ఉంటే ప్రతి ఏడాది ముప్పై ఆరు వేల చొప్పున ఇవ్వాలి. అదే నలుగురుంటే డెబ్బై రెండు వేలు ఇవ్వాల్సి ఉండగా ఈ పథకాన్ని ఎగరగొట్టింది. ఆడబిడ్డ నిధి పథకాన్ని పదహారు నెలలు దాటినా అమలు చేయట్లేదు. మరోవైపు వైసీపీ హయాంలో ఐదేళ్ల పాటు పొదుపు సంఘాలు మహిళలకు అమలు చేసిన సున్నా వడ్డీ పథకం కూడా కూటమి సర్కారు వచ్చాక ఆగిపోయింది. గత ప్రభుత్వం పొదుపు సంఘాల మహిళలు తీసుకునే రుణాల మీద మూడు లక్షల వరకు సున్నా వడ్డీ అమలు చేసిందని, తాము అధికారంలోకి వస్తే సున్నా వడ్డీ పది లక్షల దాకా వర్తింపజేస్తామంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. కూటమి నేతల హామీ మేరకు ఈ పథకం అమలుకి ఏటా సుమారు ఆరు వేల కోట్ల దాకా ఖర్చు అవసరమవుతుందని అంచనా. అప్పట్లో వైఎస్ జగన్ ఏడాదికి ఏప్రిల్లో ఈ పథకాన్ని అమలు చేసేవారు. ఎన్నికల కోడ్ కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో నిధుల విడుదల నిలిచిపోగా ఆ తర్వాత కూటమి సర్కారు ఆ ఏడాది డబ్బుల్ని మహిళలకి బకాయి పెట్టింది. రెండేళ్లకు సంబంధించి ఒక సున్నా వాడికి వడ్డీ పథకం ద్వారానే బకాయి కలిపి ఏడు వేల కోట్ల మేర రాష్ట్రంలో కోటి మందికి పైగా పొదుపు సంఘాల మహిళలకు చెల్లించాల్సి ఉన్న చంద్రబాబు సర్కార్ పైసా ఇవ్వలేదు. ఇక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా దాదాపు ఒక కోటి ఎనభై లక్షల మంది మహిళలకి ఏటా పద్దెనిమిది వేల చొప్పున సాయం పొందేందుకు అర్హులని అంచనా. ఈ హామీని కూటమి ప్రభుత్వం అమలు చేయకపోవడంతో మహిళలు ఏటా ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల దాకా నష్టపోతున్న పరిస్థితి నెలకొంది. వైఎస్ జగన్ హయాంలో అన్ని సంక్షేమ పథకాల్ని మహిళలు కేంద్రంగా సంతృప్తి స్థాయిలో అమలు చేసిన మహిళా సాధికారతకి బాటలు వేశారు. మహిళలు నేరుగా పథకాలు అందజేయడంతో ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్ల మేర డీబీటీ విధానంలో ప్రయోజనం పొందారు. వైఎస్ జగన్ ప్రభుత్వం బ్యాంకుల ద్వారా అందజేసిన ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రుణాలు కాకుండా స్త్రీనిధి ద్వారా దాదాపు మరో పదమూడు వేల కోట్ల రుణాలు పొదుపు సంఘాల మహిళలకు ఇచ్చింది. ఇక సున్నా వడ్డీ ద్వారా గత ప్రభుత్వ హయాంలో మూడున్నర కోట్ల వరకు మహిళలు దాదాపు ఐదు వేల కోట్ల మేర ప్రయోజనం పొందారు. ఎన్నిక హామీ నెరవేర్చకుండా మహిళలను చంద్రబాబు మోసం చేస్తున్నారనేది ఆరోపణ. పొదుపు సంఘాల మహిళలు తమ హక్కుగా రుణాలను తీసుకునే శ్రీనిధి డబ్బుల్ని ఆర్బీఐ చట్ట నిబంధనలకు విరుద్ధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాలకి మళ్లిస్తున్నారనేటువంటి ఆరోపణలు కూడా సాక్షి ఈశ్వరి సందర్భంగా చేస్తున్నారు. మరి ప్రజలు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయాలి.